రుద్రాని ధర్మేంద్ర దగ్గరికి వచ్చి కావ్య రాజు వాళ్ళకి మనం అంటే ఎలాగో భయం లేదు, అలాగే శత్రువులు అంటే భయం పుట్టాలి అంటే మనం ఏదో ఒకటి చెయ్యాలి, వాళ్ళ వీక్నెస్ మీద కొట్టాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధర్మేంద్ర అయితే మనం ఇప్పుడు ఏం చేయగలం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాని అయితే వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ అంటే వీక్నెస్ ఉంటుంది, అందుకే వాళ్ళ ఫ్యామిలీ మీద మనం దెబ్బ కొట్టాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధర్మేంద్ర అయితే సరే నువ్వు నాకు ఈ హింట్ ఇచ్చావు కదా, ఇక నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజుకైతే ఫోన్ చేసి ఏంట్రా రాజ్ ఏం చేస్తున్నావు, అలా మీ నానమ్మని అలాగే మీ తాతయ్యని గుడికి పంపించావు కదా, వాళ్ళకి ఏమైనా జరిగితే ఏమవుతుందో తెలుసా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏ ధర్మేంద్ర ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధర్మేంద్ర మాత్రం అవునరా వాళ్ళ ముసలి వాళ్ళని ఈ టైంలో ఒంటరిగా పంపించడం అంత అవసరమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే చాలా కంగారు పడిపోతూ వాళ్ళ తాతయ్యకి బామ్మకి ఫోన్ చేసి మీరు త్వరగా ఇంటికి వచ్చేయండి అని చెప్పేసి అయితే కాల్ చేసి వాళ్ళని ఇంటికి రమ్మంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే సరేరా అని చెప్పేసి అయితే ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధర్మేంద్ర మళ్ళీ కాల్ చేసి అదేంట్రా మీ అమ్మ మీ నాన్నను కూడా అలా విడిచిపెట్టేశావు, వాళ్ళకి ఏమైనా జరిగితే ఒకవేళ యాక్సిడెంట్ కానీ జరిగిపోతే అప్పుడు ఏమైపోతుంది మీ ఫ్యామిలీ అని చెప్పేసి అయితే రాజుని భయపెడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ధర్మేంద్ర కాల్ని కట్ చేసి మరి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి నాన్న మీరు త్వరగా మన ఇంటికి వచ్చేయండి అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్నతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఏవండి ముందుకు చూడండి, ఎవరో మనల్ని గుద్దేయడానికే వస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళకి యాక్సిడెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఏం జరిగిందో తెలుసుకొని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.